నమస్కారం ప్రజలరా. ఇక మన అన్న ప్రధానమంత్రి అయిపోయినట్టే మనమేం పెద్దగా ఏం కష్టపడాల్సిన పని ఏం లేదు ప్రజలరా. ఎందుకంటే నిన్న చెన్నైకి మన అన్న ఒక వివాహ వేడుకలకు పాల్గొనేదానికి పోయినాడు. మరి ఆ వివాహం ఎవరిది, వాళ్ళ తండ్రి ఎవరు, ఏందనేది అందరికీ తెలుసు. నేనేమి కొత్తగా ఏమి చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఏమి లేదు. అందులో భాగంగా అక్కడికి వచ్చినటువంటి రాజకీయ నాయకులు, అక్కడికి వచ్చినటువంటి సినీ పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తులు, మరి అదేవిధంగా మనం వాళ్ళని ఏ విధంగా మనం దగ్గరికి తీసుకున్నాం, అదేవిధంగా పెళ్లి కొడుకు ఇవ్వాల్సినటువంటి బొకేని కూడా మనం ఏ విధంగా లాక్కున్నాం అనేది కూడా వివిధ మాధ్యమాల్లో మనం చూసినటువంటి పరిస్థితి. అయినప్పటికీ జగనన్న ఇక ఖచ్చితంగా ప్రధానమంత్రి అయిపోతాడు, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. మరి ముఖ్యంగా అక్కడికి వచ్చినటువంటి రాజకీయ నాయకుల గురించి మనం మాట్లాడుకుంటే స్టాలిన్ గారు వచ్చినారు. సరే, స్టాలిన్ వచ్చినాడు, ఆయనతో సరే వయసులో పెద్ద అయ్యప్ప ఆయన వచ్చినాడు, మాట్లాడినాడు, బాగానే ఉండాది. ఆ తరువాత స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్ వచ్చినాడు. ఆయన ఏమన్నాడంటే సనాతన ధర్మాన్ని ఒక డెంగ్యూతో పోల్చినాడు. గతంలో ఒక డెంగ్యూతో పోల్చినటువంటి వ్యక్తితో మరి చర్చలు సాధించినాడు. మరి కూర్చొని మనం లేనాటివన్నీ కూడా సరే ఉండిటో సరే లేనిటో ఏదో ఒక రకంగా మన జగనన్న అంటే ఖచ్చితంగా నేను ప్రధానమంత్రి అయిపోవాలా, మీరందరూ సపోర్టు కూడా నాకు కావాలని చెప్పినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే కొత్తగా పార్టీ పెట్టినటువంటి విజయ్ గారిని కూడా అన్న మరి కలవడం జరిగింది. ఇంకా రకరకాలైనటువంటి సినీ పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తులు కూడా వచ్చినారు, వాళ్ళని కూడా కలిసినాడు. ఇకపోతే మరి ఎక్కడైనా సరే అంటే ఇది పర్సనల్ విషయమే, కానీ మనమేమి వేరే వ్యక్తిగతంగా మాట్లాడేటువంటి మాటలేం కాదు. కానీ మరి జగనన్న సరే తిరుమలకు లేకంటే దేవుళ్ళకు పట్టు వస్త్రాలు సమర్పించాలంటే సతీ సమేతంగా పోయి సమర్పించాలా అని అంటారు. మరి అక్కడికి పోడు, మరి మనన్నే పోయినాడు. ఇక్కడ సతీ సమేతంగా పోయినప్పటికీ ఎక్కడ మరి చెన్నై వివాహానికి మరి ఇద్దరూ ఒకసారి నిలబడుకొని ఆ దంపతులు, నూతన దంపతుల్ని ఆశీర్వదించవచ్చు కదా, అదేమి అక్కడ మనకు కనపడిచేట్టుగా ఏమి లేదు. అదేవిధంగా వాళ్ళు ఎవరు కూడా ఫోటోలు తీసుకోకుండా కూడా మనోడే ముందు లేచిపోయి రాండి మనం ఫోటోలు తీసుకుందాం అంటే మనం మన షర్మిలమ్మ కుమారుడి వివాహంలో మనం ఏ విధంగా జరిగింది, మరి అక్కడ ఎంతసేపు ఉన్నాడు, పట్టుమని 10 నిమిషాలు కూడా లేడు ఎవరు రాజారెడ్డి వివాహ వేడుకల్లో. మరి ఇక్కడ చెన్నైలో ఏమో బ్రహ్మాండంగా వచ్చిన వాళ్ళతో అందరితో వాళ్ళు అడగకముందే ఏనే లేచి ఫోటోలు దిగుతా, మరి నేను ప్రధానమంత్రి అయిపోతున్నాను, మీరందరూ సపోర్ట్ నాకు ఉండాలా, 2039లో మనం ఖచ్చితంగా ప్రధానమంత్రి అయిపోదాం, నేను ప్రధాని అవుతాను, మరి మీకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం అని చెప్పి చెప్పినట్టు ఏదేదో రకరకాల కుంపాలు కుంపాలుగా వచ్చిన. ఎందుకంటున్నానంటే ఈ మాట మనం అన్నను ప్రధాని చేయాలని అనుకోనున్నాం కాబట్టి, అంటే మన సంకల్పము నిన్న జరిగినటువంటి పరిణామము, నిన్న అక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు ఏ విధమైనటువంటి వ్యక్తులు, మరీ ముఖ్యంగా చెప్పుకుంటే మోహన్ బాబు గారు కూడా నిన్న కనపడినట్టుగా ఉన్నది. ఎందుకంటే ఆయన యూనివర్సిటీలో ఏ విధంగా విద్యార్థుల్ని కిడ్నాపులు చేసినాడు, కిడ్నాపులు చేసి వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇది చేసినా అంటే మనకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా సనాతన ధర్మాన్ని వ్యతిరేకించినటువంటి ఉదయనిధి స్టాలిను అది ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడో అది నేషనల్ ఇష్యూ, అప్పుడు నేషనల్ ఇష్యూ అయింది. అటు మనం కూడా నేషనల్ ఫిగరే, మనమేమి పులివెందుల పొలంగల కాడ వ్యక్తులు కాదు కదా. మనం ఎప్పుడో 10వ తరగతి పరీక్ష పేపర్లు దొంగలించినప్పుడే మనం నేషనల్ ఫిగర్లు అయిపోయినాం. మరి అటువంటప్పుడు మనోడికి కూడా అటువంటి వ్యక్తులందరూ తోడై మనం అందరం ఏకం అయ్యి మనం ప్రధాని చేసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ప్రజలారా. ఏది ఏమైనప్పటికీ తప్పకుండా మన జగనన్ననైతే ప్రధానిని చేసే వరకు కూడా మన ఈ పోరాటం అయితే ఆగదు. ఇంకా చెన్నైలో అంతా సపోర్ట్ మనకే ఉండదు, ఇంక వేరే పార్టీకి ఏమీ లేదు. ఎందుకంటే అక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు కావచ్చు, మనోడు వాళ్ళ దిక్కు చూసేటువంటి చూపు, నవ్వేటువంటి నవ్వు, దగ్గరగా పిలుచుకొని మాట్లాడేటువంటి ఆప్యాయతలు అవన్నీ చూసి వాళ్ళు ఫ్లాట్ అయిపోయినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ మీరు ఎన్ని మాట్లాడుకున్నా, మీరు ఎన్ని చేసినా ఖచ్చితంగా మన జగనన్నను ప్రధానమంత్రిని చేసేదాకా మన ఈ పోరాటం అయితే ఆగదు. నా ఈ పోరాటంలో మీరందరూ కూడా సహకరించారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా. ఇంకొక విషయం, మనం గతంలో కాట్పాడి తిరువల్లూరు కూడా మనం పోటీ చేస్తున్నాం అన్నాం కదా. మరి ఇక అన్న ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా కాట్పాడి తిరువల్లూరులో అసలు ఏకగ్రీవం, మా అసలు ఎలక్షన్ కూడా ఏం పెట్టేది ఏం లేదు. కాట్పాడి తిరువల్లూరు రెండు నియోజకవర్గాల్లో అన్న ఏకగ్రీవంగానే ఎలక్షన్ కూడా లేకుండా ఒక క్యాండిడేట్ అనుకొని ఎవరైనా కావచ్చు, మరి అన్నకు కట్లు కట్టిన వాళ్ళు కావచ్చు, అన్నకు కుట్లేసిన వాళ్ళు కావచ్చు, అన్నకు ఫిజియోథెరపీ చేసిన వాళ్ళు కావచ్చు, అప్పుడు ఎవరో ఒకరు అప్పటికి దొరుకుతారు. సరే, ఆ రోజు ఆయన అక్కడ పెట్టి ఏకగ్రీవం చేసేసి ఆ రెండు సీట్లలో ఎలక్షన్ కూడా అవసరం లేదని కూడా అక్కడికి వచ్చినటువంటి రాజకీయ నాయకులు చెప్పినట్టుగా మనకు తెలుస్తూ ఉండాది. మనం ఎటైనా సరే ఇంకా చెన్నైకి పోయినాడు, బెంగళూరు పోతాడు, రేపు బెంగళూరులో కూడా చర్చలు జరుగుతాయి. ఆ తర్వాత అస్సాం పోతాడు, ఆ తర్వాత ఇంకా ఉన్నాయి కదా మన రాష్ట్రాలు, మహారాష్ట్ర ఉన్నది, అహ్మదాబాద్ పోతే గుజరాత్ పోవాలా, ఇంకా చాలా చాలా ఉన్నాయి. అయినప్పటికీ మనం అందరికీ అన్నకు తోడుగా ఉండి మనం ప్రధానమంత్రి సీట్లో కూర్చొని పెట్టేదాకా మన ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుందని తెలియజేసుకుంటూ నా ఈ పోరాటంలో మీరందరూ కూడా ఖచ్చితంగా నాకు తోడుగా ఉంటారని ఆశిస్తూ నమస్కారం.